వాలంటీర్లపై ఉక్కుపాదం. అవును, వాలంటీర్లపై ఉక్కుపాదం అయితే మోపారు. మరీ దారుణంగా వాలంటీర్ల సంఘ నాయకుల గృహ నిర్బంధం కూడా, సచివాలయం ముట్టడి భగ్నం. వాలంటీర్లపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. సీఎం చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేయాలంటూ వాలంటీర్లు నిర్వహించిన తలపెట్టిన సచివాలయం ముట్టడిని కార్యక్రమాన్ని పోలీసులను ఉపయోగించి భగ్నం చేసింది. రాత్రి నుంచే వాలంటీర్ల సంఘ నాయకులను గృహ నిర్బంధించడంతో కొందరిని మనం చూసుకున్నట్లయితే ముందస్తు అరెస్టులు కూడా చేసి స్టేషన్కి అయితే తరలించింది. చంద్రబాబు గత ఏడాది ఉగాది పండుగ రోజున తమ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వస్తే వాలంటీర్లను అయితే యథావిధిగా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు చూస్తే 10,000 మాట దేవుడి కానీ వారిని జాబుల్లోంచే తీసేయడం జరిగింది. జూలై 1వ తేదీ నుంచి వాలంటీర్లకు వేతనాలు నిలిపివేశారు. దీంతో 7 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు వివిధ రూపాల ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో నిర్వహించే మంత్రివర్గ సమావేశంలోనే ఇస్తారనుకుంటే అప్పుడు కూడా ఇవ్వలేదన్నమాట. సో వాలంటీర్ల సంఘాల నాయకులు సచివాలయంలో ముట్టడించాలని అయితే ప్రయత్నించారు. వారందరినీ కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గృహ నిర్బంధం చేయడం జరిగింది. సో ఈ విధంగా వాలంటీర్లు అందరూ కూడా ఇబ్బంది అయితే పెట్టారన్నమాట. సో మొత్తం మీద వాలంటీర్లను అయితే ఉక్కుపాదంతో తొక్కేస్తుందని చెప్పి తెలుస్తుంది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.